పత్తి రైతులకు AP సర్కార్ శుభవార్త. తుఫాను తీవ్ర నేపథ్యంలో రైతులు నష్టపోకుండా ఉండేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి 30 కొనుగోలు కేంద్రాలలో తక్షణమే పత్తి సేకరణ చేపట్టాలని సీసీఐ సంబంధిత అధికారులకు మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశాలు జారీ చేశారు. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. So AP పత్తి రైతులకైతే శుభవార్త చెప్పాడు అచ్చెన్నాయుడు. ఎందుకంటే తుఫాను కారణం వల్ల అయితే పత్తి రైతులు నష్టపోకుండా తక్షణమే పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని అయితే సీసీఐకి అయితే ఆదేశాలు జారీ చేశాడు. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. రాష్ట్రంలో పత్తి రైతులకు తక్షణమే పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కానున్నాయి. పత్తి కనీస మద్దతు ధర క్వింటాలకు 8,100గా నిర్ణయించారు. రాష్ట్ర రైతాంగానికి ఉపశమనం కల్పించేలాగా Cotton Corporation of India CCI ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కీలక ఆదేశాలు జారీ చేశారు. తుఫాను కారణం వల్ల రైతులు నష్టపోకుండా ఉండేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన 30 కొనుగోలు కేంద్రాలలో తక్షణమే పత్తి సేకరణ చేపట్టాలని సీసీఐ సంబంధిత అధికారులకు మంత్రి ఆదేశించారు. 2025-26 సంవత్సరానికి 4.56 లక్షల హెక్టార్లో పత్తి సాగు అయింది. సుమారు 8 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి రావచ్చని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన కింటాకు 8,110 కనీస మద్దతు ధరను రైతులకు అందించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులకు మంత్రి ఆదేశించారు. పత్తి అమ్ముకోవాలనుకునే రైతులకు కొనుగోలు ప్రక్రియను సక్రమంగా పాటించాలని సూచించారు. రైతులు ముందుగా రైతు సేవా కేంద్రం ద్వారా తమ వివరాలు సీఎం యాప్లో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ VA ద్వారా నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత కపాస్ కిసాన్ యాప్ అదే VA సాయంతో స్లాట్ బుక్ చేసుకోవాలని అతను తెలిపారు. స్లాట్ ప్రకారం సీసీఐ నిర్దేశించిన నాణ్యత ప్రమాణాలకు లోబడి కొనుగోలు కేంద్రం ద్వారా జిన్నింగ్ మిల్లుల ద్వారా మాత్రమే పత్తిని అమ్ముకోవాలని మంత్రి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.